Congress అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బాలీవుడ్ నటుడు Saif Ali khan ప్రశంసలు కురిపించారు. ఆయన ఎంతో ధైర్యవంతుడైన రాజకీయ నాయకుడని అన్నారు. ప్రజల్లో తన ఇమేజ్ను మరింత పెంచుకునేందుకు రాహుల్ తనను తాను ఎంతో సంస్కరించుకున్నారని పేర్కొన్నారు. ఒక జాతీయ మీడియా నిర్వహించిన చర్చా వేదికలో సైఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నేతల గురించి చర్చ జరగగా ఎలాంటి నాయకుడిని ఇష్టపడతారు అంటూ వ్యాఖ్యాత అడిగారు. దీనిపై సైఫ్ బదులిస్తూ ధైర్యంగా, నిజాయితీగా ఉండే రాజకీయ నాయకులంటే ఇష్టం అని చెప్పారు. అప్పుడు వ్యాఖ్యాత కొందరు పేర్లను సూచించారు. ప్రధాని మోదీ, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, Congress ఎంపీ రాహుల్ గాంధీలో ఎవరిని ఎంచుకుంటారని అడిగారు. దీనిపై సైఫ్ స్పందిస్తూ వాళ్ళంతా ధైర్యవంతులైన రాజకీయ నాయకులే. అయితే రాహుల్ గాంధీ తీరు నన్ను కాస్త ఎక్కువగా ఆకట్టుకుంటోంది. గతంలో ఆయన చేసే పనులను, చెప్పే మాటలను కొంతమంది అగౌరవపరిచిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి స్థితి నుంచి ఆయన తనను తాను ఎంతగానో మార్చుకున్నారు. ప్రజల్లో ఆదరణ చూరగొనేందుకు చాలా కష్టపడ్డారు. ఆ ప్రయాణం చాలా ఆసక్తిగా అనిపిస్తోంది అని సైఫ్ చెప్పారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.